హలో
హలో,
ఎవరు మాట్లాడేది?
ఎవరు?
బుజ్జిబాబు ఉన్నాడా?
ఎవరండి?
బుజ్జిబాబు నెంబర్ అనే నెంబరు ఉన్నాడా బాబు? మా బుజ్జిబాబు ఉన్నాడా?
లేడండి,
లేడా?
లేడు.
ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు?
బయట సిమెంట్ కట్టలు వేసుకెళ్ళిండు. సిమెంట్ కట్టలు వేసుకెళ్ళిండు.
ఏమని కట్టేసాడా? సరే అయితే నేను రాగానే నాకు నాతో మాట్లాడమని చెప్పు. భాను గారు మాట్లాడమని చెప్పు, ఉదయ్ భాను గారు మాట్లాడుతున్నారని చెప్పు. ఉదయ్ భాను గారు రమ్మని జగ్గయ్యపేట వచ్చి కలవమన్నారని చెప్పు. జగ్గయ్యపేట రమ్మన్నారని చెప్పు. ఉదయ్ భాను రమ్మన్నారని చెప్పు.
ఇంకో వచ్చిండు, ఇంకో మాట్లాడండి మాట్లాడండి ఇప్పుడే వచ్చిండు. ఫోన్ ఇస్తున్నాను.
హలో
ఇగోండి, ఇదే ఫోన్, ఈ కొత్త నెంబర్.
హలో
హలో
నమస్తే సార్.
ఏమే బుజ్జిబాబు?
సార్ నమస్తే సార్.
ఏమైపోయావు నువ్వు అసలు? బోధవాళ్ళలో ఉంటున్నావా? ఏ ఊర్లో ఉంటున్నావు నువ్వు? కనపడద్దు అసలు వచ్చి.
నేను ఎక్కడ ఉంటా సార్?
మరి రాత్రి మా బాబు వచ్చాడు కదా, ప్రసాద్ గారు, ప్రతాప్ రెడ్డి గారు వచ్చారు కదా
నిన్న ఏ పిల్లగాళ్ళంతా పార్టీకి వెళ్ళారు, ఊళ్ళో కుర్రకారులంతా పార్టీకి వెళ్ళారు. అయితే మొత్తం మందు తాగి రచ్చ రచ్చ చేస్తారు కదా, వాళ్ళని తీసుకొచ్చి బోదాడులో అప్పచెప్పే బాధ్యత నా మీద ఉంటది కాబట్టి వాళ్ళంటే ఉన్నారు రాత్రి నేను ఒంటి గంట దాకా. ఎందుకంటే రోడ్డు మీద యాక్సిడెంట్లు జరుగుతుంటాయి కదా.
నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? రేపు రేపు నా దగ్గర ఒకసారి కలువు వచ్చి.
ఎక్కడ సార్?
జగ్గయ్యపేట వచ్చి కలువు.
దేని సార్?
పనుంది రావయ్యా బాబు, మాట్లాడతాను.
పర్వాలేదు సార్, పర్వాలేదు పర్లేదు సార్.
ఎప్పుడు వస్తావు?
నేను రావడానికి కలవదు సార్.
రావడానికి కలవడదా? ఏ
నేనేమన్నా కావాలనుకుంటే బోధన వచ్చి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చెప్పారుగా నేను తప్పు చేశానని చెప్పి.
ఇంటికి వచ్చి
నేను మీ దగ్గర సర్పంచ్ టికెట్ అడగటానికి ఆ రోజు వచ్చాగా సార్, ఊళ్ళో అందరిని తీసుకొచ్చి.
సరే అయి అప్పుడు అయిపోయింది కదా, వచ్చి అయిపోయింది, అప్పుడు జరిగింది, పంచాయతీ ఎలక్షన్ అయిపోయింది, జరిగిపోయింది. నువ్వు రా ఒకసారి మాట్లాడతారా.
ఆహా లేదు సార్, నేను చేసిన తప్పు ఏందో నలుగురు ముందు కూర్చోవాలి కానీ మీ ఇంటి ముందు కూర్చొని రూమ్లో కూర్చొని మాట్లాడితే రేపు మీ మీకు ఓటేసేవాళ్ళు ఉండరు మళ్ళీ ఇక్కడ.
ఏంటి
ఇప్పుడు నేను తప్పు చేశాని మీరు చెప్పారు ఆ రోజు వంద మంది ముందు చెప్పారు నాకు, నా కాడ ప్రూఫ్ ఉన్నాయి, నువ్వు తప్పు చేశానని చెప్పి చెప్పారు మీరు నాకు.
ఎవరు తప్పు చేశారని?
నేను
నువ్వు చేశాను ఎవరన్నా తప్పు చేశావని?
వంద మంది ఉన్నారు సాక్ష్యం దానికి. నీ నీ సాక్ష్యాలన్నీ నా ఫోన్లో ఉన్నాయని చెప్పి ఫోన్ కూడా చూపించారు మీరు.
ఏ విషయం ఎప్పుడు జరిగింది ఇది? ఎప్పుడు జరిగింది ఇది? ఎన్ని సంవత్సరాల క్రితం?
నేను నేను సర్పంచ్ నిలబడాలనుకుంటున్నాను సార్ అని చెప్పి రెడ్నాథ్ తండోళ్ళు మా ఊరోళ్ళు మొత్తం యాభై మంది దాకా పైన వచ్చాం కదా సార్. అయితే ఆ రోజు మీరు చెప్పారు,
పోనీ
మీ గుర్తుందో లేదో నాకు ఆ రికార్డు కూడా ఉంది సార్ అది. నీ చేష్టాలన్నీ నా ఫోన్లో ఉన్నాయి అని చెప్పి అన్నారు నాకు.
ఇప్పుడు ఏం చేస్తావు ఇప్పుడు? అలాగే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏం చేయమంటావు దానికి? నేను రమ్మన్నా నిన్ను, నువ్వు వస్తానంటావా రానంటావా?
నేను మీ కాడికి రాను సార్, మీరు కావాలనుకుంటే మీరు బోరా వచ్చి నాతో కలవటమే తప్ప నేను మీ కాడ రావాలంటే రాలేనండి.
అంటే నేను వచ్చి నిన్ను కలవాలా?
మీకు అవసరం ఉంటే రండి సార్.
అంతా నా కొడక ఏంటో లంజ కొడక అనుకుంటావు నువ్వు, ఎర్రిప్పుకు నా కొడక ఏంటో బొచ్చు లంజ గుద్ద పరిచిపోయింది నీకేమన్నా? నేను పెద్ద హీరో అనుకుంటాను ఏమన్నా? హీరో అనుకుంటా నా కొడక, డబ్బులు మేడ కట్టగానే హీరో అనుకున్నాను ఏమన్నా? మొత్తం మేడ కట్ట దెంగుతి బయట దెంగుతి పిచ్చిపు కట్టాలి దెంగ మాక. నీ ఓట్లు నీ మరి నీ సంగతి తెలుస్తే ఎర్రిపుకు మాట మాట్లాడమాక. ఏ అంత పొగరా నీకు?
మీరు మర్యాద మాట్లాడండి, మీరు పెద్దవాళ్ళు మర్యాద మాట్లాడండి.
నీకు
మీరు
ఏం చేస్తారు, పీకుతావా?
పీకాలంటే అందరు పీక్కుంటారులే కానీ మీరు మర్యాద మాట్లాడండి. మీ స్థాయి నేను మాట్లాడితే బాగోదు మీకు.
సరే అయితే
నే నేనేం తప్పు మాట్లాడానేంటి?
అది రమ్మంటా రమ్మ రావడానికి నెంబర్ నన్ను రమ్మంటావు ఏంటి నువ్వు?
నేను సంవత్సరాలు అయింది, ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఫోన్ చేశారు మీరు నాకు.
ఎలక్షన్ వస్తాయన్నా ఇప్పుడే ఎలక్షన్ ఏమన్నా ఏం లేవులే
ఎలక్షన్ ఏం లేవు ఇప్పుడు, ఎలక్షన్ ఏం లేవు, ఎందుకు ఫోన్ చేశారు మీరు మాకు? నాకు
నీకు. మొన్న మన డైరెక్టర్ మన టెంపుల్ డైరెక్టర్ ఇద్దాం రమ్మన్నా నిన్ను.
ఏం చెప్పు సార్,
తిరుపతమ్మ టెంపుల్ డైరెక్టర్ ఇస్తానంటే రమ్మన్నాగా నిన్ను, మీ ఆవిడని పెడదామని.
నేను నేను ట్రస్ట్కి వాటికి వీటికి నేనే ఆశపడలా. మీకు గెలిపియాలని నేను బోదాట్లో ఫస్ట్ నుంచి ఉన్న పార్టీ వ్యక్తిని నేను. అది మీరు గుర్తించలేదు.
నీకు టెలిఫోన్ బూత్ ఎవరు ఇప్పించారు ఫస్ట్లో?
మీరు మీ మీరు ఆ నలుగురిని లీడర్లు చేసుకొని నలుగురితో తిరుగుతా అంటే నలుగురితోనే చేయండి. ఇంకా మాకు ఫోన్ చేయడానికి వాళ్ళే మీకు ఓటేస్తే వేపిస్తారు రేపు.
ఇప్పుడు టెలిఫోన్ బూత్ ఎవరు ఇప్పించారు ఫస్ట్ నీకు?
టెలిఫోన్ బూత్ కాదు సార్, అది కలెక్టర్ గారు ఇచ్చారు.
కలెక్టర్ గారు ఇచ్చారా?
కలెక్టర్ గారు ఇచ్చారు, మీరు దానికి లైన్ లాగడానికి మీరు మాట్లాడిచ్చారు.
అంతేగా మనం ఏం సహాయం చేయాలి నీకు?
నువ్వు సాయం మీరు సాయం చేయలేదని నేను చెప్పట్లేదు సార్, మీరు సాయం చేశారు కాదంటలేదు నేను. మీ మీ గురించి నేను కోట్లు కోట్లు పోగొట్టుకున్నా,
కోట్లు కోట్లు పోగొట్టావా?
కోట్లు పోగొట్టుకున్నా, కోట్లు లక్షలు కాదు కోట్లు పోగొట్టుకున్నా.
ఎలాగా ఎలా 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 పోగొట్టావు? నా గురించి కోట్లు ఏం పోగొట్టుకున్నావు?
నీకు చెప్పలేదా ఈ లీడర్లు,
ఎవరు చెప్ప ఎవరు
బోరాడు లీడర్లు నీకు చెప్పలేదా?
నాకేం చెప్పాలా? ఏంటి ఏ విధంగా పోగొట్టున్నావు కోట్లు?
వైన్ షాప్ ఫీల్డ్లో పోయింది కదా సార్, నన్ను పట్టించారుగా అప్పుడు.
వైన్ షాపు
వైన్ షాప్ ఉన్నప్పుడు పట్టించారా నా సరుకు?
ఎవరు ఎవరు కట్టి ఎవరు పట్టించారు?
భగవంతుడు పట్టించారు. ఎవరు పట్టించారంటే నేనేం చెప్పాను, పైన భగవంతుడు ఉండగా ఆయన పట్టించిండు నన్ను.
పెద్ద మనిషి పట్టిస్తారు, నాకు సంబంధం ఏంటది?
అది మీకు సంబంధం ఏంటంటే పార్టీ మారమనేగా నాకు ఆ వ్యాపారాన్ని ఇబ్బంది పెట్టింది ఆ రోజు.
ఎవరు అవతలాడు అవతలాడు పట్టిస్తా, నాకు సంబంధం ఉంది అది.
అవును, మరి నేను పార్టీ మారకుండా నీకు సపోర్ట్ చేసి నీ అంటే ఉన్నప్పుడు నీ చేసింది నాకు అంటే వీళ్ళు ఈ నలుగురు మీకు ఓట్లు వేపిస్తారు బోదాట్లో, మీకు మెజార్టీ వచ్చేస్తుంది, వాళ్ళు ఎట్ట అంటే అట్టు నన్ను అంటారు మీరు. నాకేం ఓట్లు లేవండి, వాళ్ళకే ఉన్నాయి ఓట్లు బోదాట్లో.
ఎవరు ఎవరు వాళ్ళు ఎవరు
వాళ్ళే మీ చుట్టూ తిరుగుతారుగా రోజు, బోదాట్లో లీడర్లు ఉన్నారుగా.
అది ఎవరో
ఎవరంటే నేనేం చెప్పాను, బోదాట్లో ఉన్న వైఎస్ఆర్సీపీ లీడర్లు ఉన్నారు కదా మనకి.
అది ఇప్పుడు నువ్వు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? వైఎస్ఆర్సీపీలో తెలుగుదేశం ఉన్నా నువ్వు?
నేను వైఎస్ఆర్లో ఉన్నా, వైఎస్ఆర్ ఎమ్మెల్యే గారితోనే నేను మాట్లాడుతున్నా. నేను వైఎస్ఆర్లోనే ఉన్నా, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారితోనే మాట్లాడుతున్నా సార్ నేను.
అవును, మరి వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు నేను రమ్మన్నప్పుడు రావడానికి ఏమైంది మరి? వైఎస్ఆర్ మా పార్టీలో
నన్ను నన్ను ఈ నలుగురు తిప్పి గడప గడప తిప్పి ప్రతి ఒక్క ఇంటికి నన్ను తిప్పుకొని నన్ను వదిలేసి ఒక వాలంటరీ విషయంలో కూడా నాకు చెప్పలా, ఏ విషయంలో కూడా నాకు చెప్పలా. మీకు మా ఎస్టీ తరఫున లీడర్ ఎవరో అతన్ని అడగండి, అసలు నేను ఎందుకు రావట్లేదు, నేను సంప్రదించా ఏ విషయం అన్నా సార్.
అవును అవును, అప్పుడు నా దగ్గర రావచ్చు కదా మరి. అవునే, ఇప్పుడు నువ్వు నా దగ్గర రావచ్చు కదా మరి అట్టున్నప్పుడు.
నేను మీ దగ్గర రాటేంటి సార్, నీ ప్రూఫ్ అని నా దగ్గర ఉంది, నీ శాస్త్రాలని నా దగ్గర ఉన్నాయి, ఫోన్ ఇలా కొట్టి నువ్వు చూపించారు ఆ రోజు మీరు.
సాక్ష్యాలు ఏం సాక్ష్యాలు?
ఏ మరి మీ కాడ ఉన్నాయంట. ఆ కోటేశ్వరరావు అడగండి ఒకసారి, ఆ బుక్యా కోటేశ్వరరావు ఉన్నాడు కదా, ఆయన కూడా వచ్చిండు ఆ రోజు. కిషన్ గారు వచ్చారు, రెడ్డినాథ్ కిషన్ గారు తెలుసు కదా సార్, రెడ్డినాథ్ కిషన్ ఉన్నారు కదా, కిషన్ గుగులోతు కిషన్. మా మాయ కొడుకు సైదా ఎస్టీసీఎల్ అధ్యక్షుడు సైదా కూడా వచ్చాడు ఆ రోజు. మీరేం మాట్లాడు మీరు మీకు గుర్తుండదు, మా కాడ ఆ వీడియో కూడా ఉంది సార్. మీరు ఎట్లా మాట్లాడారంటే అట్లా మాట్లాడారు ఆ రోజు నన్ను.
ఎవరు మాట్లాడింది?
మీరు ప్రతాప్ రెడ్డితో విభేదాలు ఏంటన్నారు, నాకు ప్రతాప్ రెడ్డికి విభేదాలని మీకెవరు చెప్పారు? ఏం విభేదాలు ఉన్నాయి ఆయనతో నాకు? ఆయనకి నాకు ఏం విభేదాలు ఉన్నాయి సార్?
ప్రతాప్ రెడ్డి నీకు భేదం లేకపోయింది లేకపోయింది కానీ నేను నీతో మాట్లా నేను నీతో మాట్లాడాలి, ఊళ్ళో రాజకీయం మాట్లాడదాం ఒకసారి రమ్మన్నా నిన్ను.
సార్ ఊళ్ళో రాజకీయం మాట్లాడడానికి నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే గెలిచి నాలుగు సంవత్సరాలు ఐదో సంవత్సరాలు జరుగుతుంది. ఇవాళ గుర్తుకొచ్చాను మీకు. వాళ్ళు వేపిస్తారుగా లీడర్లు, ఒక్కొక్కళ్ళు ఆరు వందలు ఏడు వందలు వెయ్యి ఓట్లు మెజార్టీ తెప్పిస్తారు కదా సార్ ఎలక్షన్ ఇప్పుడు. నేనంటే ఎవరికి లెక్క ఉంది ఇంకా? ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి మీరు ఫోన్ చేశారు, అదే ఇంకో రెండు మూడు సంవత్సరాలు అంటే నాకు ఫోన్ కూడా చేయరు మీరు. మొన్న తని నాగేశ్వరరావు సార్ వచ్చారు కాబట్టి మా మిస్సెస్ ఉన్న వాస్తవాన్ని మాట్లాడి మీకు చెప్పే ఉంటారు తని నాగేశ్వరరావు సారు.
అవునండి, నేను నాగేశ్వరం పంపించి నేనే పంపించింది నీ దగ్గరికి. మరి మీ ఆవిడని ట్రస్ట్ బోర్డులో మెంబర్ డైరెక్టర్ గారితో పంపించాను. మరి దేని
లేదు సార్, చైర్మన్ గారితో మాట్లాడిన తర్వాత చైర్మన్ గారు మీ కాడ వచ్చిన తర్వాత మీరు మాకు ఫోన్ చేసి ట్రస్ట్ బోర్డు నెంబర్ ఏదో కావాలని అడిగారు. నేను
చైర్మనా?
ఏ సార్?
చైర్మన్ కదా, ఎస్టీ ఎస్టీలో ఒకరికి ఇవ్వాలంటే బోధవాడ బుజ్జిబాబుకి ఇద్దామని చెప్పి నీ దగ్గర పంపించాను. నా తల్లి నాయకు నేనే పంపించాను.
తన్నీ నాగేశ్వరరావు మా దగ్గర అంతకుముందు రోజు వచ్చారు సార్. తన్నీ నాగేశ్వరరావు ఉన్న విషయాలన్నీ బోదాడం ఉన్న రాజకీయం మొత్తం చెప్పాము అతని సార్కి. ఆ సార్కి చెప్తే ఆ సార్ వచ్చి మీకు చెప్పారు. ఆ తర్వాత మీరు మాకు ఫోన్ చేశారు.
అవును చేశాను మరి ఫోను.
అప్పుడు మీరు మేము గుర్తుకొచ్చాము. లేకపోతే మేము ఇంకా రెండు మూడు సంవత్సరాల దాకా కూడా గుర్తురాము కదా, ఇంకా ఎలక్షన్ వచ్చిన దాకా కూడా గుర్తురాము కదా. మీరు చెబుతారు
సరే ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు అది కాదే, ఇప్పుడు ఇప్పుడు నువ్వు రానంటావు అంతే కదా.
నేను రానంటాం కాదు సార్, నేను తప్పు చేశా అని చెప్పి మీరు వంద మంది ముందు చెప్పారు. ప్లస్ నాకు
కొన్ని పాటుగాను అది ఎప్పుడో అయిపోయింది కదా, ఐదు ఐదు ఆరు సంవత్సరాలు జరిగేది, ఆరు సంవత్సరాల క్రితం జరిగింది ఇది.
అవునండి, సర్పంచ్ ఎందుకు ఓడిపోవాలండి బోదాడా? సర్పంచ్ బోదాడు ఎందుకు ఓడిపోవాలి చెప్పండి? మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి బోదాడు నుంచి? మీకు మీరు ఐదు సార్లు నిలబడ్డారు, రెండు సార్లు ఓడిపోయారు. బూదవాడ నుంచి ఎన్ని ఓట్లు వచ్చినాయి సార్ మీకు ప్రతి ఎలక్షన్లో? ఇది ఎందుకు వెళ్ళిపోతుంది అని ఆలోచించారా మీరు? నేను సర్పంచ్ అడగడానికి వస్తే మీరేమో నా మీద వాళ్ళు మీకు చెప్పడం, మీరు నన్ను చెప్పడం.
సరే ఇప్పుడు పోయితే రానంటావు అంతే కదా.
నేను రావటం కాదు సార్, నేను తప్పు చేశాను, మీరు ఆ రోజు నాకు చెప్పారు. ఆ తప్పేంటో ఇక్కడ కూర్చున్నా మన పార్టీలో మనమే కూర్చొని మాట్లాడదాం. ఇక్కడ ఊళ్ళో ఎవరు ఏం తప్పు చేశారో, ఎవరు అంత హీరోలు ఎవరు, అంత మీసాలు గల ఎవరో తెలియదు జనాల్లో.
ఊర్లో అక్కర్లేదు ఏం అక్కర్లేదు కానీ నువ్వు రా మాట్లాడడానికి.
అది కాదు సార్, ఎమ్మెల్యే గెలిచి, ముఖ్యమంత్రి గెలిచి, ఎంపీ గెలిచి, అన్ని గెలిచి ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా మనం ఉండి ఇక్కడ సర్పంచ్ ఓడిపోవాలంటే ఏంటి సార్ కారణం అది?
సరే సరే కానీ లేదు సర్లే అయితే.
సరే సార్.